అందుకే దేవుని యొక్క వాక్యం ఉంటున్నది. యెషయా గ్రంథం మనం చూస్తుంటే 44:26 వాక్యములో, నేనే నా యొక్క సేవకుని మాటను రూఢిపరుస్తా, నా సేవకుని నోటి మాటలు ఉండొచ్చు, ప్రతి ఒక్క పలుకుని నేను నెరవేరుస్తా. ఎందుకు తెలిసిన యోహాను రాసిన సువార్తలు మనం చూస్తుంటే 12:26 వాక్యములో, నేను ఎక్కడ ఉండానో అక్కడ నా యొక్క సేవకుడు ఉంటున్నాడు. ఎందుకంటే దేవుని యొక్క సేవకుని దేవుడు ప్రత్యేకంగా ఏర్పరచుకొని ఉంటున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రికలు మనం చూస్తుంటే 5వ అధ్యాయంలో మరి 4లో మనం చూస్తుంటే, ఒకడు అహరోనులాగా పిలువబడితేనే తప్ప ఈ యొక్క ఘనమైన సేవను చేయలేడు. ఒక సేవకుని యిర్మీయా గ్రంథం 1లో ఉంది, 5వ వాక్యంలో, తన తల్లి గర్భములో ఏర్పడక మునిపే ఈ యొక్క జనాంగాన్ని నేను ఒక ప్రవక్తగా, అంటే దేవుడు ప్రత్యేకమైన ఒక అభిషేకం ఇచ్చి వాళ్ళని ఏర్పరుకొనుచున్నారు. వాళ్ళ ప్రార్థన వీరుడుగా ఉండేవాడి దగ్గర దేవునితో ఏకీభవించి మాట్లాడే ఒక దైవ సేవకుని విరోధంగా మాట్లాడితే దేవుడు గమనించి చూస్తున్నాడు. అబద్ధం ఆడిన వెంటనే వీళ్ళకి ఏమొచ్చినది? మరణం వచ్చినది. వీళ్ళు.